ఏదైనా ఒక పని చేశాను అంటే మనం డిడ్ టాపిక్ని ఉపయోగించాలి. డిడ్ అంటే వర్బ్ టు. Did అంటే వర్బ్ టు. Did చేశాను, did not చేయలేదు, did you చేశావా, డిడంట్ you చేయలేదా. ఇప్పుడు మనం డిడ్ చేశాను టాపిక్ చూద్దాం. చూడండి, ఇప్పుడు డిడ్ చేశాను. సో did అంటే వర్బ్ టు, I subject ఉంచండి. I did నేను చేశాను. I went నేను వెళ్ళాను. I came నేను వచ్చాను. I played నేను ఆడాను. ఇలాగ మీకు నచ్చిన వర్బ్స్ అక్కడ ఉంచి ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ did not చేయలేదు. Did not పక్కన ఎప్పుడైనా సరే వర్బ్ వన్ మాత్రమే వస్తుంది. జస్ట్ గుర్తుపెట్టుకోండి. Subject I did not do నేను చేయలేదు. I did not go నేను వెళ్ళలేదు. I did not come నేను రాలేదు. ఇలాగ మీకు నచ్చిన వర్బ్స్ అక్కడ ఉంచి ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ చేసావా, did you. Question అడిగేటప్పుడు ఎప్పుడైనా సరే సబ్జెక్టుకు ముందు డిడ్ వస్తుంది. చూడండి, did you do నీవు చేసావా, did you go నీవు వెళ్ళావా, did you eat నీవు తిన్నావా. ఇలాగా వర్బ్స్ మారుస్తూ ప్రాక్టీస్ చేయండి. డిడెంట్ you చేయలేదా, డిడెంట్ you do నీవు చేయలేదా, డిడెంట్ you go నీవు వెళ్ళలేదా, డిడెంట్ you come నువ్వు రాలేదా. ఇలాగా డిడెంట్ you eat నువ్వు తినలేదా, డిడెంట్ you tell నువ్వు చెప్పలేదా. ఇలాగా వర్బ్స్ మారుస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. WH questions అనేవి క్వశ్చన్ ముందు వస్తాయి, క్వశ్చన్కి ముందు వస్తాయి. ఏవి? ఈ what, when, where, how, who ఇలాంటివన్నీ. హూ ఒకటి వేరుగా వస్తుంది, చూద్దాం. సో చూడండి ఇక్కడ, what did you buy నీవు ఏమి కొన్నావు. I bought a car నేను ఒక కారు కొన్నాను. When did you go నీవు ఎప్పుడు వెళ్ళావు. I went yesterday. ఇలాగా WH words అనేవి ఈ క్వశ్చన్ ముందే మనం ఉపయోగించాలి. ఇప్పుడు మనం న్యాచురల్గా ENGLISH మాట్లాడడానికి ఎట్లా అంటే, did he come? Yes he came. No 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 he did not come.
Did they play? Yeah, they played. No, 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 they did not play. ఇలా సడన్గా రావాలంటే మనం ఈ సాంగ్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి. చూడండి, I completed, we completed, you completed, they completed, he completed, she completed, it completed. Names అయితే name, Ravi completed, Raju completed, Rani completed, ఇలాగ మనకు నచ్చిన నేమ్స్ మనం ఉపయోగించవచ్చు. అలాగే చేయలేదు అంటే I did not, I did not, we did not, you did not, ఆ పక్కన వర్బ్ వన్ వస్తుంది. నెక్స్ట్ చేసావా, did I, did we, did you, did they. చూడండి, ఇలా ప్రాక్టీస్ చేస్తే మనకి టంగ్ బాగా ట్విస్ట్ అవుతుంది. చేయలేదా, didn't I, didn't we, didn't you, didn't they, ఇలాగా వీటన్నిటి పక్కన వర్బ్ వన్ వస్తుంది. చేశాను అంటే వర్బ్ టూ వస్తుంది. వీటికి సంబంధించి తర్వాత స్టోరీస్ కూడా మీకు స్టోరీస్ అనే టాపిక్లో ఇవ్వడం జరుగుతుంది. Thank you.